అందరికీ నమస్కారం, నేను మీ పూజిత. నిన్నటి వీడియోలో నేనైతే ఫంక్షన్కి వెళ్ళాను అని చెప్పాను కదా. సో నేనైతే మా పిన్ని వాళ్ళ ట్వంటీ ఫిఫ్త్ యానివర్సరీ కోసం అయితే వెళ్తున్నాను. సో మా మామ వాళ్ళ ఇంట్లోనే, ఇక్కడ కాదు జనగాంలోనే అన్నమాట. మా మామ వాళ్ళు, పెద్దమ్మలు, పెద్దనాన్న వాళ్ళు, మేము అందరం కూడా జనగామే. సో నేను పుట్టింది, పెరిగింది, మెట్టినింటి కూడా వచ్చింది కూడా జనగాంకే అన్నమాట. సో మొత్తానికైతే మా మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. అక్కడ చూడండి తన్వి పాప అయితే అందరి దగ్గరికి వెళ్ళింది. నా బుంగమూతి పెట్టుకుంది అన్నమాట అమ్మమ్మ దగ్గర తీసుకున్నందుకు. ఇక్కడ చూడండి మా పెద్ద పెద్దమ్మ అన్నమాట. మా పిన్ని వాళ్ళ ట్వంటీ ఫిఫ్త్ యానివర్సరీ అన్నమాట. మా మమ్మీ వాళ్ళు అయితే మొత్తం ఆరుగురు, అందులో ఇద్దరు మామలు, నలుగురు అన్నమాట మా మమ్మీ వాళ్ళు మొత్తం కూడా. సో మా అమ్మమ్మకి ఆరుగురు సంతానం, ఇద్దరు అమ్మాయిల తర్వాత ఇద్దరు అబ్బాయిలు, ఇద్దరు అబ్బాయిల తర్వాత ఇద్దరు అమ్మాయిలు అన్నమాట. మొత్తానికి ఇట్లా ఈ ట్వంటీ ఫిఫ్త్ యానివర్సరీకి అయితే మా మామ వాళ్ళ ఇంటికి అయితే వచ్చి సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఎంతైనా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అంటే అది ఒక వేరే అన్నమాట ఫీలింగ్. సో చూడండి మా తన్వి పాప తాతల దగ్గరికి, అమ్మమ్మల దగ్గరికి, అందరి దగ్గరికి వెళ్ళింది. కాకపోతే మార్నింగ్ టైంలో తన్వికి ఫీవర్ వచ్చిండే, కానీ సిరప్ వేసి తీసుకొచ్చినాను. ఈవినింగ్ వరకు మంచిగా ఉంది. చూడండి మా అలసు పాపనైతే ఆపడం ఎవరితో కాలేదు, అంత ఆడింది ఎవరి మాట వినకుండా. ఇక్కడ చూడండి మా పిన్ని వాళ్ళదైతే ట్వంటీ ఫిఫ్త్ యానివర్సరీ కాబట్టి ఎంత చక్కగా ఉన్నారు కదా. ఇట్లనే యాభై యానివర్సరీ కూడా ఇట్లనే చేసుకోవాలని కోరుకుంటున్నాను. సో మంచిగా సెలబ్రేషన్స్ అయితే అయినాయి. మేము అసలుకి మా అమ్మమ్మ వాళ్ళ ఫ్యామిలీ ఒక్కటి సరిపోతుంది, అంత మంది ఉంటాం అన్నమాట. బల్గము మాది. మా మమ్మీ వాళ్ళకి, మా పెద్దమ్మలకి, మా మామలకి అందరికి ముగ్గురు ముగ్గురు పిల్లలు. సో మా పిన్ని వాళ్ళకి ఇద్దరు అన్నమాట, అమ్మాయి తర్వాత ఒక అబ్బాయి. సో మా మమ్మీ వాళ్ళు, పెద్దమ్మ వాళ్ళకి అందరికి కూడా ఒక్కొక్క అమ్మాయి, ఇద్దరిద్దరు అబ్బాయిలు. సో అట్లా అన్నమాట. చాలా పెద్ద ఉంటది. అందరికి మ్యారేజెస్ అయ్యాయి. అమ్మ వాళ్ళ పిల్లలకి, మా తమ్ముళ్ళకి, ఇంకా నెక్స్ట్ మా పిన్ని వాళ్ళ పిల్లలు మాత్రమే ఉన్నారు ఇప్పుడు. మిగతా వాళ్ళ అందరికి కూడా మ్యారేజెస్ అయిపోయాయి అన్నమాట. అట్లా మొత్తానికి ఇంత పెద్ద ఫ్యామిలీ మాది. ఒక విషయం చెప్పాలి, నాకు అప్పగింతలు అయ్యేటప్పుడు నార్మల్ గా అందరికి ఏడుపు వస్తుంది కదా, నాకైతే అసలు ఏడుపు రాలేదు. అదేంటో, ఎందుకంటే జనగాంకే కదా నేను వచ్చేది అని చెప్పేసి. మళ్ళీ మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే just fifteen minutes twenty minutes లో నేను వెళ్ళిపోతాను, వాళ్ళు కూడా వచ్చేస్తారు. కాబట్టి నాకు అంత ఏడుపు కూడా రాలేదు కదా మా అమ్మమ్మని. సో మా అమ్మమ్మ హైట్ ఉంటది అన్నమాట. సో మా మామలు, మా తమ్ముళ్ళు, నేను అందరం హైటే ఉంటాము. ఇక్కడ చూడండి మా పిన్ని అయితే నాకు పసుబొట్టు ఇస్తుంది అన్నమాట. మొత్తానికి ఇట్లా ఆశీర్వాదం తీసుకుంటారు పెద్దవాళ్ళు, చిన్న వాళ్ళ దగ్గర ఏంటి తీసుకున్నారు అనుకోకండి, ఎందుకంటే మా సైడ్ ఆడపిల్లల కాళ్ళు మొక్కి అట్లా ఆశీర్వాదం అయితే తీసుకుంటారు. మేము వద్దన్నా వినరు అన్నమాట, అట్లుంటది మొత్తం. పాపకి ఈవినింగ్ వరకు ఫీవర్ వచ్చింది, అందుకోసమని హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాము. జలుబు దగ్గు వల్ల ఫీవర్ అయితే వచ్చిందంట. మెడిసిన్ అయితే ఇచ్చారు. మొత్తానికి ఇది మినీ వ్లాగ్. నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.